ప్రస్తుతం బిగ్ బాస్ హౌజ్లో ఇమాన్యుయల్ కెప్టెన్గా, తనూజ ఫుడ్ మానిటర్గా ఉన్నారు. ఫుడ్ మానిటర్ అయిన తనూజను అడిగి ఫుడ్ తీసుకోవాలనేది రూల్. మధ్యాహ్నం మిగిలిపోయిన రైస్ను రాము రాథోడ్ రాత్రికి తింటానని చెప్పడంతో తనూజ ఆ రైస్ను ఉంచింది. అయితే దివ్య ఆ విషయాన్ని తనూజకు చెప్పకుండానే ఆ రైస్ను డెమోన్ పవన్కి పెట్టేసింది. ఈ విషయం తెలిసిన తనూజ రాము రాథోడ్ నైట్ రైస్ మాత్రమే తింటాడు, చపాతీ తినడు. ఆ రైస్ ఇప్పుడు లేదు, ఇప్పుడు నేను ఏం చేయాలి, ఒక్క మాట అడిగితే సరిపోయేది కదా అంటూ దివ్యను నిలదీసింది. దీనికి దివ్య ఆ రైస్ రాము కోసం ఉంచావని నాకు తెలియదు, మిగిలిపోయిందని డెమోన్ పవన్కి పెట్టేశాను అని గొడవ పడింది. ఈలోగా డెమోన్ పవన్ కలుగజేసుకొని నేను తినడం వల్లనా ఇంత పెద్ద ఇష్యూ చేస్తున్నావంటూ తనూజపై నోటికొచ్చినట్టు మాట్లాడాడు. తనూజ మరింత సీరియస్ అయి నీకు బుర్ర ఉందా, నేను నువ్వు తిన్నావని అనట్లేదు, నేను ఫుడ్ మానిటర్గా ఉన్నప్పుడు రూల్ పాటించి నన్ను అడగాలి కదా, నువ్వు నైట్ చపాతీ అయినా తింటావు కానీ రాము రైస్ మాత్రమే తింటాడు, నీకు పెట్టినప్పుడు దివ్య నాకు ఒక మాట చెబితే అయిపోయి ఉండేది అంటూ చెప్పుకొచ్చింది. డెమోన్ పవన్ మాట వినకుండా నేను తింటున్నానని నా మీద ఏడుస్తున్నారు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. దీనిపై తనూజ భరణి దగ్గర ఫీల్ అవుతూ తాను చెప్పిన పాయింట్ వారికి అర్థం కావట్లేదని బాధపడింది. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.